వంద పడకల హాస్పిటల్ కాడ నిన్న ఇన్సిడెంట్ అయింది కదా, ఏంది అది?
అవు. ఏముంది, వాడు అనవసరంగా చేపల కోసం అని పోయిండు. చాలా వాటర్ వస్తున్నాయి అక్కడ నుంచి, చాలా వాటర్ చాలా విపరీతంగా వస్తుంది. ఈ చేపలు వాళ్ళ దొరకమని చెప్పేసి మనోడు పోయిండు. ఆ వాటర్ ఫ్లో ఎక్కువైంది.
ఓకే.
ఫ్లో ఎక్కువయ్యేసరికి వాడు అందులో పడిపోయిండు. ఆ చేపలు పోయినాయేమో, చేపలు దొరికినాయో దొరకలేదో తెలియదు కానీ మనోడు పోయింది అయితే చాలా బాధాకరం.
వివరాలు ఏమన్నా తెలిసిందా? ఎక్కడ వ్యక్తి ఎవరు ఏంది అనేది?
వివరాలు ఈ బోయలకుంట ఉంది కదా, మన జడ్చర్ల పక్కన బోయలకుంట, బోయలకుంటకు సంబంధించినటువంటి అబ్బాయి అని తెలుసు.
ఉమ్, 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 ఉమ్.
మ్యారీడ్ అని కూడా తెలుసు, పెళ్ళైన మనిషి అని తెలుసు.
ని- నిన్న ఏ సమయంలో?
ఓకే.
నాలుగు నాలుగున్నర.
వంద రూపాయలు పెడితే చేపలు వస్తుండే. మరి చెప్పేటోళ్ళు లేకనా, పిల్లలకు అవగాహన లేకనా ఆల్రెడీ రోజు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాము. ఆ, వంద రూపాయలు పెట్టి చేపలు తెచ్చుకునే బదులు పిల్లగాడు పోయి అన్యాయం అయిపోయిండు. ఎటు ఎటు పోతుంది మన సమాజం? ఏమి ఎవరు ఎవరు చెప్పాలి ఇటువంటి? ఎవరు నివారించాలి? ఎవరు అవగాహన కల్పించాలి?
ఓకే.
ఎవరు కూడా ఆ చేపలు పోయి ప్రమాదాలు పడేటంత ఉండదు.
ఉమ్.
వాళ్ళు ఏమనుకుంటారంటే మ్యాక్సిమం ఆ చేపలకు పోవడము, ఆ నీళ్ళను చూడడము, నీళ్ళకు పోయిన తర్వాత ఆ వాతావరణాన్ని చూసిన తర్వాత ఒక ఎంజాయ్మెంట్ మూమెంట్లో అది తీసుకోవాలి, అది పట్టుకోవాలి, ఒక ఎంజాయ్మెంట్ మూమెంట్. అదంతా కూడా ఒక ఫ్యాషన్గా ఒక్కొక్కరికి ఒక ఉంటుంది. మనోడు ఏం చేసిండు, పోయిండు, అరే నేను ఒకటి పట్టుకోలేనా అనేదే ఉంటుంది. కానీ అది తీసుకునాలే, పట్టుకోవాలి, లేకపోతే దాన్ని అమ్ముకోవాలి, దాంతో పెద్దగా పెద్దగా కావాలి, సంసారం పెద్దగా కావాలి అనేది ఉండదు. అది తీసుకొని అదొకటి పట్టుకొని, ఒక్కటైనా సరే పట్టుకొని అది ఇంటికి తీసుకొని పోయి పిల్లలందరి ముందర చూపించుకుంటూ అది వండుకొని తింటే అది భలే, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. దానికోసం పోతారు చాలామంది కూడా. కాబట్టి మనం ప్రమాదం జరుగుతుందని అనుకోకూడదు, కానీ ఇట్లాంటిది కూడా మనం కొంచెం ఆలోచన చేసి చేయాలి. మ్యాక్సిమం అందరు కూడా ఒక ఫ్యాషన్గా ఒక ఒక దాన్ని తీసుకోవాలనే ఉత్సాహంతోనే పోతారు, ఎంజాయ్మెంట్ కోసం పోతారు. అది మెయిన్.
ఓకే. యాక్షన్.
ఈ ప్యాషన్ ప్యాషన్ అని అంటున్నారు. ఈ ప్యాషన్తోన నిన్న ఈ బాబు ఏమో నీళ్ళల్లో పడిపోయిండు. ఒకడు కార్ రేసింగ్ అంటుండు, కార్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. బైక్ రేసింగ్ అంటారు, బైక్ యాక్సిడెంట్ బైక్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇట్లా ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. ఇది సరే చిన్నగా ఉన్న వాళ్ళు అంటే కొంచెం తెలియదు అనుకోవచ్చు. బాబు ట్వంటీ త్రీ ఏజ్ అంట. మరి ఇట్లాంటి వాళ్ళే కదా ఇంకోళ్ళకి చెప్పాలి. మరి ఇట్లా పోతే మరి ఏంది ఇది? కరెక్ట్ కాదు కదా.
ఓకే. యాక్షన్.
ఎవరు కూడా ప్రాణాలు పోతాయి అనుకొని చేయరు, కానీ వాళ్ళకు అందరికంటే భిన్నంగా చేయాలి అనే ఒకటి ఉంటుంది. స్పీడ్గా బైక్ నడపాలి, ఒక కట్ కొట్టుకుంటూ పోవాలి, మిగతా వాళ్ళందరినీ దాటేసుకుంటూ పోవాలి, ఒక కేరింతలు చేయాలి అనేది ఒకటి. తర్వాత ఈ చేపలు పట్టడము, నీళ్ళలో పోవడము, ఇట్లాంటివి కూడా ఏంటంటే వానికి అది ఏమైతుంది అనేది తెలియదు కానీ వాడు ఏమంటాడు, అరే నేను పట్టుకోవాలి, నేను తీసుకునాలి అనే దాంట్లో ఉంటారు. అలా నాకు కూడా ఏమనిపించింది అంటే అది తెలిసిన తర్వాత, అరే ఎందుకు ఇంతమంది పిల్లలు తెలుసుకోకుండానే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది ఇవన్నీ తెలుసుకోకుండానే పోతున్నారు, ఇట్లా జరుగుతుంది కదా అనేది ఆ, ఆ వాళ్ళే అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులకు ఏమైనా బాధ అనిపిస్తుందా, తర్వాత వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లలు, అవన్నీ కూడా వాళ్ళే ఆలోచన చేసుకొని చేయాలి. ఇవన్నీ కొంచెం పిల్లలకు చెప్పేవాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళకు వాళ్ళే ఆలోచన చేసుకునేటట్లు కూడా ఉండాలి.
ఓకే. యాక్షన్.
ఇట్లా చాలా ప్రాణాలు పోతున్నాయి ప్రతి సంవత్సరం కూడా. మనం సోషల్ మీడియా ద్వారా మెసేజ్ అయితే ఇవ్వాల్సిందే, ఇలాంటి సందర్భం వచ్చింది.
ఆ, ఆ. అయితే నా ఉద్దేశం కూడా ఏంటంటే చాలామంది ఇట్లా పోగొట్టుకుంటున్నారు. అయితే వీళ్ళకు ఒక ఫ్యాషన్తోనా లేకపోతే ఒక ఎమోషన్తోనా వెళ్తున్నారు. ఇది దీన్ని మనం ఎట్లా ఆపాలి అంటే స్వయంగా తనే ఆలోచన చేసేటట్లు ఉండాలి. తను తన ఫ్యామిలీ గురించి ఆలోచన చేయాలి, తన స్నేహితుల గురించి ఆలోచన చేయాలి, జరిగిన ఘటనల గురించి ఆలోచన చేయాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే అసలు అది చెయ్యాలనా వద్దా, ఒకవేళ చేస్తే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఆలోచన చేయాలి. ఒకవేళ నా ఉద్దేశం ఏంటంటే ఒకవేళ పోయినా కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని పోతే మంచిది. దానివల్ల ప్రాణాపాయం అనేది ఉండదు, కొంత ఎంజాయ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, పట్టుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, తీసుకోవచ్చు, అందరి మధ్యలో మళ్ళీ మనం హ్యాపీగా ఉండొచ్చు. లైఫ్ ఒక్కటే కాబట్టి మనం చాలా జాగ్రత్తగా లీడ్ చేయాలి.
ఓకే.